హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాధిక. ఈరోజు శ్రావణమాసం తొలి శుక్రవారం కదా, అమ్మవారికి రవ్వ కేసరి నైవేద్యంలా చేసి పెట్టాను. చాలా టేస్టీగా వచ్చిందండి. నోట్లో వేసుకోగానే వెన్నెలా కరిగిపోతుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ పైన కడాయిని పెట్టుకొని 1 టీ స్పూన్ నెయ్యిని వేసుకొని డ్రై ఫ్రూట్స్ని దోరగా ఫ్రై చేసుకోవాలి. నేను కిస్మిస్ మాత్రమే తీసుకున్నానండి. అందులోకే ఒక కప్పు నిండుగా రవ్వని వేసుకొని 3-4 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలుపుకుంటూ మంచి వాసన వచ్చి మనకి కాస్త రంగు మారుతుంటుంది. అప్పుడు ఇంకా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే కడాయిలోకి గ్లాస్న్నర వాటర్ని వేసుకొని ఎంతైతే రవ్వ తీసుకున్నామో అంత షుగర్ని తీసుకొని కొద్దిగా ఇలాచి పౌడర్ని, ఇంట్లో ఉంటే కుంకుమ పువ్వుని వేసుకొని పంచదార కరిగేంత వరకు వాటర్ని మరిగించుకున్నాక స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని రవ్వని వేసుకోవాలి. రవ్వ వేసేటప్పుడు ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక 2-3 నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకున్నాక 2-3 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి ఓసారి అంతా కలిపేసి స్టవ్ ఆపేస్తే టేస్టీగా ఉండే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. మీరు ట్రై చేయండి. బాయ్.